వన్స్ ఇప్పుడు అంటే సూపర్ సింగర్స్‌కి సెలెక్ట్ అయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ అంటే అసలు ఎలా జరిగింది? ఇక్కడ సెలెక్ట్ అవ్వడం ఎలా జరిగింది?
ఫస్ట్ నేను వైజాగ్‌లో ఆడిషన్ ఇచ్చాను. ఆహ్, అక్కడే రెండు రౌండ్స్ జరిగాయి. ఫస్ట్ ఆడిషన్‌లో సారీ ఫస్ట్ రౌండ్‌లో సెలెక్ట్ అయ్యాను. నెక్స్ట్ సెకండ్ రౌండ్‌లో నలుగురు మెంటర్స్ ముందు పాడాను. అక్కడ సెలెక్ట్ అయిన తర్వాత హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోస్‌కి మళ్ళీ థర్డ్ రౌండ్ ఆడిషన్‌కి వచ్చాను. అక్కడ సెలెక్ట్ అయిన తర్వాత ఇంకా షో స్టార్ట్ అయింది.
ఓకే. అండ్ ఎలా అనిపించింది వన్స్ సూపర్ సింగర్స్‌లోకి వచ్చిన తర్వాత మంగ్లీ గారి టీమ్‌లో బిగినింగ్‌లోనే సెలెక్ట్ అవ్వడం ఎలా అనిపించింది?
యాక్చువల్లీ ఆహ్, మంగ్లీ అక్క ఇంకా అనంత్ సార్ అండ్ రాహుల్ అన్న కూడా బజర్ ప్రెస్ చేశారంట. బట్ అది సమ్ టెక్నికల్ ఇష్యూ వల్ల అది లైక్ సౌండ్ అది రాలేదని చెప్పారు. సో, వీళ్ళ ముగ్గురు నుండి బజర్ వచ్చింది అంటే వాళ్ళ టీంలోకి నేను రావాలి అనే ఫీలింగ్ నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మంగ్లీ అక్క కూడా చాలా ఫ్రెండ్లీగా ఉండేది అండ్ చాలా సపోర్ట్ చేసేది. సో, మంగ్లీ అక్క ఇప్పటికీ ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ చేసినా లేదా స్టోరీ పెట్టి మెన్షన్ చేసినా ఏదో ఒకటి లైక్ రీమెన్షన్ చేయడం, ఆహ్, మళ్ళీ మెసేజ్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. సో, ఇంకా అనంత్ సార్ అంటే ఆహ్, 'మనసున ఉన్నది' సాంగ్ అప్పుడు నేను ఏదైనా సాంగ్ ఎప్పుడైనా రాస్తే అది నువ్వు స్టూడియోలో పాడేటప్పుడు నేను వినాలనుకుంటున్నాను అన్నారు.
హ్మ్. ఓహ్!
సో, అనంత్ సార్ నా నంబర్ తీసుకోవడం జరిగింది.
సో, ఇండైరెక్ట్‌గా నీకు ఆఫర్ ఇచ్చేసారు.
ఆఫర్ ఇచ్చేసారు. బట్ ఇంకా రాలేదు.
ఓకే. బట్ డెఫినిట్‌గా అంటే ఆయన రికమెండ్ చేస్తే డెఫినిట్‌గా నీకు ఎంతసేపు రావడం? చాలా పెద్ద లిరిక్ రైటర్ కదా! అనంత్ శ్రీరామ్ గారు.
అండ్ రాహుల్ అన్న కూడా చాలా సపోర్టివ్‌గా ఉండేవారు.
సో, శ్వేత గారి గురించి చెప్పలేదు.
శ్వేత అమ్మో! శ్వేతమోహన్ మ్యామ్ అయితే ఇంకా చాలా స్వీటెస్ట్ అనమాట. అసలు ఎంత డౌన్ టు ఎర్త్ పర్సన్ నేను ఎక్కడ చూడలేదు. సో, అందరు మా దగ్గరకొచ్చేసి అంటే ఒకసారి రిహార్సల్స్‌కి వచ్చారు ఫినాలే అప్పుడు. ఆహ్, ఆవిడొచ్చి ఇలా అక్కడ చైర్ ఉంది. ఆవిడకి చైర్ కావాలనమాట. అక్కడ మేము ఎంతమంది ఉన్నా లైక్ ఇంకా బాయ్స్ ఉన్నా ఎవరున్నా సరే ఆవిడ పిలకుండా ఆవిడంతట ఆవిడే వెళ్ళి చైర్ తెచ్చుకొని వచ్చి మరీ కూర్చున్నారు అందరూ. మ్యామ్ మేము ఇస్తాం కదా! మేము ఇస్తాం కదా! అంటే పర్లేదు, పర్లేదు అని చాలా స్వీట్‌గా ఉండేవారు మ్యామ్ కూడా.
మామూలుగా అసలు మంగ్లీ గారు అంటే జనరల్‌గా ఎవరి టీమ్ వాళ్ళని ఎక్కువ ప్యాంపర్ చేస్తారు. లేకపోతే ఎక్కువ కేర్ చేస్తారు గదా! కాకపోతే ఏంటంటే మీ ఈ నలుగురు మీ అందరితో అంటే వేరే టీమ్ మెంబర్స్‌తో ఎలా ఉండేవాళ్ళు?
వేరే టీమ్ మెంబర్స్‌తో కూడా అంతే. అంటే లైక్ వాళ్ళు ఏం మిస్టేక్స్ చేస్తున్నారో అవే చెప్పడం. అండ్ జడ్జ్‌మెంట్ కూడా అలానే ఉండేది. వాళ్ళు కూడా అంత ఫ్రెండ్లీగా ఉండేవారు.
ఓకే. వన్స్ సూపర్ సింగర్స్‌లోకి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ పాడిన పాటేంటి?
నేను ఫస్ట్ అంటే లైక్ ఫస్ట్ జరిగింది ఆడిషన్స్ ఆడిషన్ రౌండ్ అని. ఆహ్, అది studio round, audition round.
Okay.
Twenty members పాడాము. అప్పుడు నేను 'హాయ్ నాన్న' మూవీలో 'అమ్మాడి' సాంగ్ పాడాను.
ఓకే. ఆహ్, అమ్మాడి సాంగ్ పాడిందేంటి అందరితో ఇరవై మెంబర్స్‌తో కలిపా?
ఇరవై మెంబర్స్‌తో పాడాను.
ఓకే. ఇరవై మెంబర్స్‌తో కలిపి కాకుండా వన్స్ అంటే తర్వాత?
షోలో ఫస్ట్ సాంగ్ వచ్చేసి 'రారండోయ్ వేడుక చూద్దాం'.
రారండోయ్ వేడుక చూద్దాం. అది ఓన్లీ సింగిల్‌గానా?
ఆ!
ఓకే. పక్కన ఎవరైనా మ్యూజిక్ ఇస్తూ ఉంటారా దానికి? I mean అంటే కోరస్ ఇస్తూ ఉంటారా?
అంటే జస్ట్ కోరస్ లైన్స్ వాళ్ళు పాడేవారు. బ బట్ అది డ్యూయెట్ సాంగ్ కదా! నేనే పాడాను.
ఓకే. కానీ మీకు బాగా గుర్తింపు తెచ్చిన సాంగ్ అంటే ఏది సూపర్ సింగర్స్‌లో?
'ఆహా! అల్లరి అల్లరి' డెఫినెట్‌లీ అదే నాకు.
అసలు గోల్డెన్ చైర్ కొట్టేసావు కదా! ఆ సాంగ్‌తో thirty out of thirty వచ్చాయి.
thirty out of thirty.
And tears వచ్చేసాయి బాగా.
అంటే ఆ ముందు రోజే మమ్మీ చెప్పింది. నువ్వు ఎలా అయినా ముప్పై తెచ్చుకోవాలి అని.
ఇంప్రెస్ అయిపోయారు కదా జడ్జెస్ అసలా. అన్ ఫస్ట్ అనంత్ సార్ నీ వాయిస్‌లో ఉన్న మ్యాజిక్ అసలు ఏ అని, శ్వేత మేడమ్ ఏమో అసలు ఏమైపోయింది ఇన్ని రోజులు ఈ వాయిస్ అని చెప్పి, రాహుల్ గారేమో అమేజింగ్ అని చెప్పి, ముగ్గురు చాలా ఇంప్రెస్ అయ్యారు ఆ రోజు.
అవునవును.
సో, అంత మంచి సాంగ్. అందులో ఆ సాంగ్‌ని నేను రివైండ్ చేసుకొని, రివైండ్ చేసుకొని రెండు, మూడు టైమ్స్ చూసా. అంటే కొన్ని కొన్ని ఆ నవ్వే దగ్గర కొంచెం ఒక లోపల నుంచి ఒక రొమాంటిక్‌గా చాలా బాగా వచ్చింది. ఒకసారి ఆ సాంగ్ పాడవా?
అహ అల్లరి అల్లరి చూపులతో ఒక గిల్లరి మొదలాయి, ఇహ మెల్లగా మెల్లగా ఎదలోన చిరుగిల్లుడు షురువాయి, అరె చెక్కిలి గిలి గిలి గింతాయి ఈ తిక్క గాలి వలన, మరి ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఈ రాత్రి దయ వలన.
వావ్! భలే పాడావు అసల. ఆ స్మైల్ దగ్గరికొచ్చేసరికి ఆహాహా! అని చెప్పి. అండ్ సాంగ్ అంతా డాన్స్ చేస్తూనే ఉన్నావు కదా!
నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం. సో
చాలా మంది నాకు నీ ఫ్రెండ్స్ చెప్పారు. యాక్చువల్‌గా అమిత సింగర్ కాకపోతే డెఫినిట్‌గా చాలా పెద్ద డాన్సర్ అయ్యేది అని చెప్పేసి.
Thank you వాళ్ళందరికీ.
<laughs>
అంటే మేబీ కానీ అంటే నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం. అంటే నేను చిన్నప్పుడు నా ఫస్ట్ నేను అంటే లైక్ టీవీ చూసి నేర్చుకున్న సాంగ్ వచ్చేసి 'రబ్బరు గాజులు'. సో, అది చూస్తూ డాన్స్ చేసేదాన్ననమాట.
ఓకే. ఫేవరెట్ హీరో ఎవరు?
ఒకప్పుడు ఉండేవారు. ఇప్పుడు ఎవరు లేరు. అప్పుడు ఒక్కొక్క క్లాస్‌కి ఒక్కొక్క ఫేవరెట్ హీరో ఉండేవారు.
ఓకే.
ఫస్ట్ క్లాస్‌లో ఒకడు ఉండేవాడు. సెకండ్ క్లాస్‌లో ఒకడు. ఇప్పుడు ఎవరు లేరు.
బేసిక్‌గా ఇలాంటివి చాలా మందికి జరుగుతా ఉంటాయి. ఏం మీ వెనకాల ఉన్న మా కెమెరామన్ రఘుకి కూడా ఏంటంటే ఒక్కొక్క డేకి ఒక్కొక్క ఫేవరెట్ హీరోయిన్ ఉంటూ ఉంటదన్నమాట.
<laughs>
అలా. సో, జనరల్‌గా it happens తెలుసు నాకు. అండ్ మామూలుగా అయితే యాహ్!
హీరోయిన్ అడగలేదు.
అదే అడగబోతున్నాను.
ఓకే. ఓకే.
ఆహ్, ఫేవరెట్ హీరో అంటే ఒక్కొక్క క్లాస్‌కి ఒక్కొక్కళ్ళు ఉన్నారు కరెక్టే. What about heroine?
Heroine అంటే తమన్నా. నా favourite heroine Tamannaah.
Always Tamannaah?
Tamannaah తర్వాత కీర్తి సురేష్.
Okay.
వీళ్ళిద్దరు. తమన్నా ఏంటంటే ఒక బెస్ట్ మూమెంట్ సరిగమపలో ఉన్నప్పుడు ఆహ్, తమన్నా గారు వస్తున్నారు అని చెప్పారు. ఈరోజు ఎప్- అంటే రేపు ఎపిసోడ్‌కి ఆవిడ వస్తారు అనగా నాకు 'రెబెల్' మూవీలో 'ఓరి నాయనో' సాంగ్ ఇచ్చారనమాట.
హ్మ్.
అయితే అది పాడిన తర్వాత ఆవిడ ఏమన్నారు అంటే, "ఈ ము- ఈ సాంగ్ ఒరిజినల్ సింగర్ కన్నా నువ్వే బాగా పాడావు." అండ్ అంటే ఆవిడ ఆ మాట అంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది.
ఫేవరెట్ హీరోయిన్ అంత పెద్ద అప్రిషియేషన్ ఇవ్వడం.
ఫేవరెట్ హీరోయిన్ రావడం, ఆవిడంత మాట అనడం, ఇంకా మేము అందరం కూడా మేము పాడేటప్పుడు ఆన్- ఆవిడని ఇన్వైట్ చేసి డాన్స్‌కి వచ్చారు. డాన్స్ చేశారు. అండ్ అదే ఎపిసోడ్‌లో నాకు బెస్ట్ పర్ఫార్మెన్స్ కూడా వచ్చింది.
సో, ఆహ్, జనరల్‌గా ఎవరికైనా గానీ కాంప్లిమెంట్స్ అనేది రావడం కామన్. కానీ నిన్ను సింగర్స్‌తోనే కంపేర్ చేస్తారు. ఎందుకంటే 'అల్లరి అల్లరి' సాంగ్‌లో గూడా అనంత్ శ్రీరామ్ గారు, చిత్ర గారు చాలా అందంగా పాడారు ఈ సాంగ్‌ని. కాకపోతే నువ్వు ఇంకా అద్భుతంగా పాడావు అని చెప్పేసి చెప్పారాయన. ఆహ్, ఒక అంత పెద్ద చిత్రమ్మతో కంపేర్ చేసి మాట్లాడడం అనేది ఎంత నీ ఏజ్ చాలా చిన్నది. ఎంత పెద్ద విషయం అది. ఆ టైంలో ఆ మూమెంట్ ఎలా అనిపించింది?
అంటే నేను యాక్చువల్లీ ఇంకా <smacks lips> ఏ- ఏడవడానికని చెప్పి చాలా ఇదిగా ఉంది నాకు ఆ టైంకి.
యాహ్! ఏడ్చేసావు ఆ రోజు చూసాను నేను.
సార్ ఆ మాట అనడం చాలా హ్యాపీ అనిపించింది.
అండ్ అమ్మ ఔట్ ఆఫ్ అంటే థర్టీ ఔట్ ఆఫ్ థర్టీ తెచ్చుకోవాలని చెప్పారు గదా! సో, అమ్మ ఫీలింగ్ ఏంటి తర్వాత థర్టీ మార్క్స్ వచ్చాయి కదా!
యాక్చువల్లీ మమ్మీ అక్కడుంది ఆడియన్స్‌లో. బట్ వాళ్ళు చూపియలేదు.
హ్మ్. మమ్మీ ఉన్నారా అక్కడ?
మమ్మీ ఉన్నారు.
ఓకే. ఓకే.
ఆ! మమ్మీ కూడా ఏడుస్తున్నారు కింద నుంచి. So, mummy
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.